రేవంత్ నీ బోగస్ వద్దు, రైతు బంధు వద్దు, నీ బోనస్ వద్దు, రైతు బంధు వద్దు, ఫస్ట్ వడ్లు కొను అని చెప్పేసి ఇక్కడ raithulu ఆందోళన చేస్తారు. వడ్లు మొత్తం కింద పోసి పాపం. చూడు, ఇంతకుముందు మనం చదివిన వార్తనే. ఆ వీడియో ఉందా? అప్లోడ్ చేసిరా? అప్లోడ్ ఉంటుంది కదా మన దాంట్లో. వీడియో ఉందా? రైతులారా ఒక్కసారి ఆలోచన చేయండి. మనం మళ్ళా మళ్ళా మోసపోతే మనల్ని ఎవడు బాగుపరచలేరు, గుర్తుపెట్టుకోండి. మళ్ళీ మళ్ళీ మనం మోసపోయినాం అనుకో, ఎవరు మనల్ని బాగుపరచలేరు, ఎవరు కూడా మన పక్షాన కనీసం మాట్లాడేటువంటి పరిస్థితి కూడా ఉండదు. ఇక చూడు, ఈ రైతులను పట్టించుకో నువ్వు, అవన్నీ ఎందుకు? చూడు, అరే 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 అరే. భువనగిరి కలెక్టరేట్ దగ్గర రైతుల ఆందోళన, పండించిన పంటను నేల మీద పోసి ఆందోళన చేస్తారు. సిగ్గుండాలి నువ్వు ఒక పాలకుడిగా, నువ్వు తలదించుకోవాల్సినటువంటి విషయం ఇది. రైతు పండించిన పంటను కొనుగోలు చేయలేనటువంటి అసమర్థుడివి, ఒక చేతగాని సీఎంబి revanth reddy నువ్వు, గుర్తుపెట్టుకో. నువ్వు రైతు బంధు ఎన్నిక నీకు చేత కాదు, కరెంట్ చక్కగా ఎన్నిక చేత కాదు, నీళ్ళు ఎన్నిక చేత కాదు, కనీసం పండించిన పంటనన్నా కొనవా? ఇది కూడా చేత లేదా నీకు? ఏం మనిషివా నువ్వు? నువ్వెందుకు ఇక నీకు ఆ ముఖ్యమంత్రి పదవి ఎందుకు, నీ కథ ఎందుకు, నీ కార్ఖానం ఎందుకు?